అందరికీ హలో అండి, welcome to our channel. ఒక్కసారి ఈ కూరని గమనించండి, మీకు అర్థం కాలేదు కదా? అవునండి, గ్రేవీగా చేసిన ఈ కూర ఏం కూర అన్నది చెప్తాను. దానికన్నా ముందుగా అలా కూర వండుకోవటమైంది, ఇలా బ్రౌన్ రైస్ అదేనండి అన్నం కూడా వండుకోవటమైంది. చక్కగా ఉడికించుకున్న ఈ కూరని అలా పెట్టుకొని ఇలా ఆస్వాదిస్తూ తింటూ ఉంటే నా సామిరంగా భలే ఉంటుంది కదా. అయితే ఈరోజు నేను చేసిన ఈ కూర ఏంటి, ఏమేమి కలిపి కూర చేశాను అన్నది చెప్తాను. చూశారు కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, బీరకాయలు, అలానే ఇవేంటో తెలుసా, పనస గింజలండి. పనస గింజలు. ఈ పనస గింజలతో అప్పటికే మటన్లో ఉప్పు, కారం, పసుపు వేసి ఉడికించుకొని పెట్టుకున్న ఈ మటన్లో అటు బీరకాయలు, ఇటు పనస తొనల గింజలు వేసి వండుకొని తింటూ ఉంటే, వండిన తర్వాత అలా అన్నంలో పెట్టుకొని ఇలా తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. సరే, మటన్ వండుకునేటప్పుడు ఏదైనా అంటే ఆ మటన్లో కలగలుపు కూర అంటాం చూసారా, అలా వండుకొని తింటే భలే ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా చేసుకున్నారా? అయితే చేయలేదా? అయితే ఒక్కసారి గమనించండి. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత చెక్క లవంగాలు, ఆ తర్వాత ఉల్లిపాయలు త్వరగా మగ్గాలి అంటే ఏం చేశాను, కొంచెం ఉప్పు వేసాను. ఆ తర్వాత ఏం చేస్తాను, టమాటాలు, పచ్చిమిర్చి వేసి ఆ తర్వాత అలా మగ్గేదాకా హై ఫ్లేము లో ఫ్లేము పెట్టుకొని అక్కడే ఉండి వేయించుకుంటూ అలా మగ్గిన తర్వాత ఇలా పనస గింజల్ని చూసారా, నేను మజ్జిగ కట్ చేశానండి. ఆ తర్వాత ఆ పనస గింజలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అలా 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 వేయించుతూ కరెక్ట్గా మగ్గింది అని అనుకుంటున్న టైంలో ఇప్పుడేమెయ్యాలి, ఇందాక చెప్పాను కదా మీకు, మటన్లో ఉప్పు, కారం, పసుపు కలిపి ఆ తర్వాత ఒక్క విజిల్ రానిచ్చిందాక ఉండి ఆ తర్వాత ఆరిన ఆ మటన్ గ్రేవీ కూడా అంటే కుక్కరేసి పెట్టుకున్న ఈ మటన్ని కూడా వేసి అలా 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 ఆ ఉల్లిపాయ పేస్ట్లో అలా కలిపిన తర్వాత అలా మూత పెట్టేసేసి హై ఫ్లేము లో ఫ్లేము ముందుగానే ముక్కలు వేసినప్పుడు అలా హై ఫ్లేమ్ పెట్టేసేసి రెండు అట్లా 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 ఉడకటమే. ఆ తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసేసి మూత పెట్టేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు మర్చిపోయి ఆ తర్వాత ఎదుగో ఇలా నీళ్ళు పోసేసేయాలండి. అవునండి, 10 నిమిషాలు ఎందుకు మర్చిపోమన్నాను? ఉప్పు కారం మంచిగా ఆ ఉల్లిపాయ పేస్ట్కి, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిసిన ఆ పేస్ట్కి ఈ మటన్ ముక్కలకి మంచిగా గ్రేవీ బాగా పట్టేస్తుంది కదా. మూడొంతులు మటన్ ఉడుకుతున్న టైంలో ఇప్పుడండి బీరకాయలు ఇందాక చూసారు కదా, ఆ బీరకాయ ముక్కలు కూడా వేసి చక్కగా ఆ మటన్లో కలిపి కలిసేటట్టుగా అలా కలుపుకొని, ఆ తర్వాత ఆ బీరకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికేదాకా లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాం అనుకోండి, ఎంతసేపు అండి బీరకాయ తొందరగా మగ్గిపోయిద్ది. మామూలుగా కూర వండుకునేటప్పుడు ఈ ఒక ముక్కని 4-5 ముక్కలుగా కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఏం చేస్తున్నాను, నేను పెద్ద ముక్కగా కట్ చేశాను. అలా కట్ చేసిన ఆ బీరకాయ ముక్కలు ఈ మటన్లో వేసి అలా ఉడుకుతూ ఉన్న టైంలో ఒక్క 2-3 నిమిషాలు అలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఈ బీరకాయ ముక్కలు మగ్గుతూ ఉండంగా ఆ మిగతా కూర కూడా ఆ మగ్గేలోపు ఏం చేయాలి, కొబ్బరి పేస్ట్ కూడా వెయ్యాలండి. అవునండి, గుజ్జు కూర అని ఇందాక చెప్పాను. ఎందుకు చెప్పాను, కొబ్బరి కూడా వేస్తే కదా ఆ కూరకి అలా గ్రేవీగా కనిపిస్తూ ఎప్పుడెప్పుడు ఉడుకుతుందా, ఎప్పుడెప్పుడు అన్నం వండుకున్నామా అలా తిందామా అని అనిపిస్తుంది కదా మీకు కూడాను. అవునండి, అన్నం తిన్నంత వాటికి తింటామా, ఆ మిగిలిన కూరలో ఏం చేస్తాం, పూరి చపాతీలో తినచ్చు, దోశల్లోనూ తినచ్చు. మీరు కూడా ఎప్పుడైనా ఇలా కలగలుపు కూర చేశారా? మటన్లో కలగలుపు కూర ఏమైనా వేయొచ్చండి. క్యాలీఫ్లవర్ వేయచ్చు, బంగాళదుంప వేయచ్చు, దోసకాయ వేయచ్చు, బీరకాయ వేయచ్చు, మునక్కాయ వేయచ్చు. అమ్మ బాబాయ్ ఎన్ని రకాలు వేసేసుకున్నాము. మేము నాన్ వెజ్ తిన్నాము ఈరోజు. ప్రతిరోజు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా కనుక చేసుకుంటూ ఉన్నామనుకోండి, నాన్ వెజ్ తిన్న ఫీలింగు అనిపిస్తుంది. అలానే మనం ఎక్కువ నాన్ వెజ్ కర్రీ తిన్నాము అన్న ఫీలింగ్ లేకుండా కూడా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ ఇలా కలగల కూరతో తిన్నామనుకోండి హ్యాపీగా ఉంటుంది కదా. ఎలా ఉంది నేను చేసిన ఈ బీరకాయ మటన్ కర్రీ? బాగుంది కదా. అలా వేడివేడిగా అన్నం వండుకోవటం, ఇదిగో ఇలా ఈ కూరను వడ్డించుకొని అలా తింటూ ఉంటే నోట్లో నోరు ఊరుతుంది కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా మీకు కూడాను. ఆహాహా అని తినే కొద్దీ తినాలనిపించే ఈ మటన్ బీరకాయ కూర మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మీతో.